సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం ముచ్చర్ల గ్రామంలో ప్రతి ఏటా నిర్వహించే నల్ల పోచమ్మ జాతర మహోత్సవంలో ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులతో ఈ సంవత్సరం వర్షం కురవాలని, పాడి పంటలు బాగా పండాలని కోరుకున్నామన్నారు. అదేవిధంగా గ్రామస్తుల మేరకు ముచ్చర్ల గ్రామం నుండి నస్తిపూర్ గ్రామం వరకు ప్రత్యేక గ్రాంట్ నుండి నిధులు విడుదల చేసి రోడ్డు వేస్తానని తెలిపారు.
అదేవిధంగా మన స్థానిక సర్పంచ్, మన ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరికీ, మన ఎంపీటీసీ గారికి, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి సర్పంచ్లకు, మన ఎంపీటీసీ సభ్యులకు, పెద్దలందరికీ, పుర ప్రముఖులకు, మన ముచ్చర్ల గ్రామ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన గ్రామంలో ఈ రోజు మనందరం కలిసి మరి ఈ యొక్క పండుగ నిర్వహించుకోవడం జరుగుతోంది, జాతర నిర్వహించుకోవడం జరుగుతోంది. నిన్న జరిగినట్టుంది, ఈ రోజు ఉంది, రేపు కూడా ఉంది. మనం అందరం కలిసి ఇదే విధంగా అమ్మవారిని కొలిస్తే అమ్మ ఆశీస్సు ఆశీస్సులు మన అందరి పైన ఉంటాయి. మరి మేమే నేను కూడా మీరు వైస్ చైర్మన్ గారు కూడా మరి ఇక్కడికి కలిసి ఇటు నుంచి నస్తుపూర్కి వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఆలోచన ఉంది. అందరు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటే తప్పకుండా అది కూడా చేయిద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అమ్మ కూడా అటువంటి శక్తిని నాకు ఇవ్వాలని, మరి ప్రజా సమస్యలు తీర్చేటువంటి మరి ఒక మంచి ఆ ఆలోచన, అదేవిధంగా అందరు సహకరించే విధంగా అమ్మ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై పోచమ్మ తల్లికి, జై పోచమ్మ తల్లికి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.